హాయ్ అండి, అందరికీ నమస్తే. వర్షాకాలంలో కోళ్ళకి గురక అనేది సర్వసాధారణం అండి. ఆ గురకొచ్చిన కోళ్ళు మేత పొట్టలో మేత అనేది అరగడం జరగదు. అలాంటప్పుడు దానికి ట్రీట్మెంట్ చేసే ముందు ఎప్పుడైనా సరే ఆ గాగ అనేది ఖాళీ చేయాలండి. చూడండి, మనకి గాగ ఫుల్గా వాటర్ అనేది ఇవ్వాలండి. ఆ వాటర్ అనేది ఇచ్చి ఆ గాగ దగ్గర నిదానంగా కొడతా ఉండాలి. తట్టాలండి, అంటే గట్టి గట్టిగా కొట్టకూడదు. చిన్నగా చిన్నగా తడతా ఉంటే లోపల ఉన్న మిగిలిపోయిన ఫీడ్ అంతా కూడా బయటకు వస్తుందండి. ఆ బయటకు వచ్చి ఇదిగో చూడండి ఎలా వస్తుందో చూడండి. ఇది నిన్న తిన్న వడ్లు. ఈ వడ్లు అనేది అరగక కొంత ఇబ్బంది పడుతూ ఉంది కోడి అనేది. లోపల ఉన్న తవడ ఇలాంటిదంతా కూడా క్లీన్ అయిపోద్ది. ఇలా క్లీన్ అయినప్పుడు లోపలంతా ఎంటీగా ఉంటుందండి, ఎంటీ స్టమక్తో ఉంటుంది. ఈ ఎంటీ స్టమక్తో ఉన్నప్పుడు ఫస్ట్ న్యాచురల్గా చేసే ట్రీట్మెంట్ ఏంటంటే జామాకండి. ఒక నాలుగైదు లేత జామాకులు తీసుకుని మామూలుగా చిన్నగా మెత్తగా చేసుకోవడం కానీ, లేదంటే మనం నోట్లో పెట్టుకుని నవిలైనా సరే ఒక చిన్న మన గోలీ సైజు, ఒక రెండు గోళీల సైజు తీసుకుని అది లోపలికి అనేది ఇవ్వాలండి, నోటి ద్వారా లోపలికి ఇవ్వాలి. ఈ విధంగా ఏంటంటే జామాకు మంచి బాగా పని పనిచేస్తుంది, లోపల ఇన్ఫెక్షన్స్ కంట్రోల్ చేస్తుందండి. ఓకేనండి, thank you.